టెక్నికల్గా Chandrababu గారు ఏ నిర్ణయాలు తీసుకున్నా చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రజలు కూడా నచ్చేవిగా మెచ్చేవిగా కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ వాట్సాప్ సేవలు ఏదైతే ఉన్నాయో వాట్సాప్ గవర్నెన్స్ చాలామంది ఉపయోగించుకుంటున్నారు అనేది మొదలుపెట్టినప్పటి నుంచి పదే పదే అటు Chandrababu నాయుడు గారు ఇటు నారా Lokesh గారు చెప్తున్నారు. తాజాగా ఇప్పటివరకు రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల లావాదేవీలు జరిగినాయట ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. నిజంగా చాలా అద్భుతం. అయితే ఇక్కడ లాజికల్ పాయింట్ ఏంటి అంటే స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగించుకోగలుగుతారు. సాధారణ మొబైల్స్, కీప్యాడ్ మొబైల్స్ వాటి వాళ్ళకి అందులో వాట్సాప్ ఉండదు కాబట్టి అవదు. మరి ఇంకొకటి, ఇంకా అన్ని సేవలు వాట్సాప్ ద్వారానే ఉండాలంటే ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఇంటర్నెట్ అనేది కూడా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇటువంటి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఇంతకుముందు ఫైబర్ నెట్ నూట యాభై రూపాయలకి ఇంటింటికి అనేది Chandrababu గారు మేమే తీసుకొచ్చామని చాలా గొప్పగా చెప్పుకున్నారు అప్పట్లో. ఇప్పుడు అలాంటి కాన్సెప్ట్ అప్పుడు నూట యాభైకో వందకో ఇచ్చిన ఈసారి కంప్లీట్గా ఇప్పుడు గవర్నెన్స్ ద్వారానే మొత్తం అంతా పాలన అంతా తీసుకొస్తున్నారు కాబట్టి ఇంకా ఆంధ్రప్రదేశ్ అంతా ఫ్రీ వైఫై లాంటిది ఏమైనా చేసేస్తారా, లేదంటే ఆంధ్రప్రదేశ్ అంతా ప్రతి ఒక్కరికి, లేదంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు అర్హులకు కొంతమంది గుర్తించి వాళ్ళకి ఇంటర్నెట్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఇస్తే కనుక అందరూ వాళ్ళు స్మార్ట్ మొబైల్స్ వాడతారు. స్మార్ట్ ఇప్పుడు మొన్న చూడండి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లందరికీ స్మార్ట్ ఫోన్లు ఇచ్చారంట, ఆండ్రాయిడ్ ఫోన్లు అప్పట్లో సచివాలయ సిబ్బందికి. అలాగా ఈయన కూడా ఏమన్నా ఇస్తే ఖచ్చితంగా వాట్సాప్గా అందరూ ఉపయోగించుకుంటారు. ఇంకా డిఫాల్ట్గా ఒక యాప్ వేసేసి ఆ యాప్ వేసేసి అందులో మొన్న వాళ్ళకి పిల్లలకి ఎలాగైతే ట్యాబ్ ఇచ్చారో జగన్ రెడ్డి గారు, అలా కనుక ప్రతి కుటుంబానికి ఫ్యామిలీకి ఒక మొబైల్ ఇచ్చేసి ఇంకా ఇంటర్నెట్ ఫ్రీ, వాట్సాప్ గవర్నెన్స్ వినియోగం పెరుగుద్ది. అలాగే సెక్యూర్డ్ కూడా ఉంటుంది, భయం ఉండదు జనాలకి, మా డాటా మిస్ అవుతుంది, ఈ ఫోన్ హ్యాక్ అవుతుంది అనేది కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అలాంటిది ఏమన్నా చేస్తారేమో చూద్దాం.